చంద్రబాబు తలచుకుంటే జగన్ జైల్లో ఉంటాడు. మంత్రి నారా లోకేశ్. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేశ్ మాజీ సీఎం జగన్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. మద్యం కుంభకోణం, వివేక హత్య కేసులపై జగన్ దేవుడిపై ప్రమాణం చేయగలరా అంటూ సవాల్ విసిరారు. చంద్రబాబు కక్ష సాధించాలనుకుంటే జగన్ రెండు నిమిషాల్లో జైలుకు పంపగలడని, కానీ టీడీపీ ప్రభుత్వం చట్టబద్ధంగా ముందుకు వెళుతుందని ఆయన తెలిపారు. ప్రజలు మమ్మల్ని అభివృద్ధి, సంక్షేమం కోసం గెలిపించారంటూ కక్ష సాధింపులు కాదని లోకేశ్ చెప్పారు. అయితే గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై మాత్రం చట్టబద్ధంగా చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. మద్యం కేసులో త్వరలో ఛార్జిషీట్ దాఖలవుతుందని, మనీ లాండరింగ్ ఆరోపణలపై దర్యాప్తు జరుగుతుందని ఆయన చెప్పారు. ఇటీవల ప్రధాని మోదీతో తన భేటీపై తొలిసారి స్పందించిన లోకేశ్ ఆ సమావేశాన్ని అన్బిలీవబుల్ గా అభివర్ణించారు. మోదీ తనకు నాన్న నీడ నుంచి బయటకి రావాలని, కష్టపడాలంటూ సూచనలు ఇచ్చినట్లు ఆయన వెల్లడించారు. రాష్ట్ర అభివృద్ధికి తొలి చర్యలపై కూడా లోకేశ్ వివరించారు. తల్లికి వందనం కార్యక్రమం తొంభై శాతం పూర్తయిందని, జూలై ఐదు నాటికి పూర్తిగా అమలు చేస్తామని, సూపర్ సిక్స్ పథకాలను దశల వారీగా అమలు చేస్తున్నామని, జూలై చివరి నాటికి విశాఖలో టీసీఎస్ కార్యకలాపాలు ప్రారంభమవుతాయని ఆయన తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో నమోదైన తప్పుడు కేసులను ఎత్తివేయనున్నట్లు ఆయన వెల్లడించారు.